నేటి తరంలోని విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను బోధించాలని, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారం బైరాపట్నంలోని మహాత్మా గాంధీ మున్సిపల్ స్కూల్ నందు నిర్వహించిన మెగా తల్లిదండ్రుల సమావేశంలో నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకోవడం వలన విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన వారు అవుతారని అన్నారు. అందుకోసమే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించాలని అన్నారు. ప్రతి విద్యార్థిలో ఉన్న ప్రతిభను గుర్తించి ఆ దిశగా వారి అభివృద్ధికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని అన్నారు. ముఖ్యంగా విద్యార్థుల్లో విలువలతో కూడిన విద్యను బోధించడం వల్ల వారు సమాజంలో పెద్దల పట్ల ఎలా నడుచుకోవాలి తదితర విషయాలు తెలుసుకుంటారని అన్నారు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరికి వారు కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలని అన్నారు. ముఖ్యంగా బాలికలు ఎన్ని కష్టాలు వచ్చినా డిగ్రీ వరకు తమ విద్యను ఆపకుండా చదవాలన్నారు. కొంతమంది బాలికలకు యుక్త వయసు రాకుండానే వివాహాలు చేసి వారి జీవితాలను నాశనం చేస్తున్నారని అన్నారు. ఈ బాల్య వివాహాలు అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. కర్నూలు సమీపంలో ఒక చిన్నారికి పెళ్లి చేసేందుకు తల్లిదండ్రులు యత్నించగా ఐసిడిఎస్ వారు అడ్డుకొని వారికి కౌన్సిలింగ్ ఇచ్చి తిరిగి చదివించారని అన్నారు. ఆ విద్యార్థి చదువుల్లో బాగా రాణించి మొదటి ర్యాంకు సాధించిందని ఇది ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ స్కూల్ను పరిశీలించానని, డ్రైనేజీ సమస్య ఉందని, మరుగుదొడ్లు కట్టించాలని అడిగారని అన్నారు. వాటిని ఏర్పాటు చేస్తామని కమిషనర్ అన్నారు. మీ స్కూల్ నందు విద్యార్థులు కూడా బాగా చదువుతున్నారని, వారందరికీ బంగారు భవిష్యత్తు కలగాలని కోరుకుంటున్నానని అన్నారు. క్రీడలు తదితర రంగాలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. స్కూల్లో నిర్వహించిన ముగ్గుల పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సమావేశంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ప్రజాప్రతినిధులు శ్రీధర్ వర్మ, Tirupati డివిజన్ విద్యాశాఖ అధికారి బాలాజీ, మండల విద్యాశాఖ అధికారి భాస్కర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ, ప్రధాన ఉపాధ్యాయులు రవి, భానుమతి, సిడిపిఓ సుధారాణి, పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రాష్ట్రం మొత్తము ప్రతి స్కూల్లో జరుగుతుంది. సో ఈరోజు నేను ఎంజిఎం స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ కూడా ఎక్కువ స్టూడెంట్స్ ఉండడము, టెన్త్ వరకు క్లాసెస్ ఉన్నాయి అండ్ అంగన్వాడీ సెంటర్స్ కూడా రెండు ఉన్నాయి. సో అక్కడ అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఒక వాష్రూమ్ లేదు, పిల్లలకి దగ్గరలో వాష్రూమ్ కావాలని అడిగారు. ఇమీడియట్గా అది వాష్రూమ్ కూడా కట్టించేది చేస్తాము. అపార్ట్ ఫ్రమ్ that ఇక్కడ సైన్స్ ల్యాబ్ ఉంది and different activities take up చేస్తున్నారు. హెచ్ఎం కూడా చాలా యాక్టివ్గా టేకప్ చేస్తున్నారు. సో ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఎందుకంటే పిల్లలు, parents as well as teachers interaction, ఆ ఫీడ్బ్యాక్, వాళ్ళ హెల్త్ కార్డ్స్, రిపోర్ట్ కార్డ్స్ ఇవన్నీ డిస్కస్ చేయడము, వాళ్ళ ప్రోగ్రెస్ ఎట్లుందో డిస్కస్ చేయడం ఇండివిజువల్గా పేరెంట్స్తో, అలాగే పేరెంట్స్ నుంచి సజెషన్స్ తీసుకోవడము. సో దీనికోసమని కండక్ట్ చేయడం జరుగుతుంది.